మనం చాలాసార్లు దైవజనుల ప్రసంగాలలో ఈ వివరణలు విన్నాం. ఆదాము రాబోవు వానికి అంటే క్రీస్తుకు గుర్తుగా ఉన్నాడని రోమాపత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చెప్తుంది. పస్కా గొర్రెపిల్ల మన పాపాల కోసం వధింపబడిన క్రీస్తుకు గుర్తుగా ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. అరణ్యంలో కురిసిన మన్నా జీవాహారమైన క్రీస్తుకు గుర్తుగా ఉంది. యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఈ విషయాన్ని చూస్తాం. ఇలా పాత నిబంధనలోని సంఘటనలను, పండుగలను లేదా వస్తువులను కొత్త నిబంధనలో ఉన్న వ్యక్తులకు లేదా సంఘటనలకు గుర్తుగా లేదా నీడగా ఉంది అని చెప్పే విషయాలను టైపోలజీ అంటారు. మరో విధంగా చెప్పాలంటే ఇది దేవుడు తన రక్షణ ప్రణాళికను మనకు అర్థం చేయించడానికి ఉపయోగించిన ఒక పిక్చర్ లాంగ్వేజ్ లాంటిది. పాత నిబంధన అనేది ఒక పిక్చర్ బుక్ అయితే, కొత్త నిబంధన ఆ చిత్రాలకు పూర్తి వివరణ ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ బుక్. దేవుని రక్షణ ప్రణాళిక అనేది అప్పటికప్పుడు పుట్టింది కాదని, అది ఆది నుండే ఒక క్రమ పద్ధతిలో ముందుగానే సూచించబడుతూ వచ్చిందని చూపించడం. ఇది పాత మరియు కొత్త నిబంధనల మధ్య ఉన్న విడదీయరాని సంబంధాన్ని, ఐక్యతను మనకు తెలియజేస్తుంది. బైబిల్లో టైప్ మరియు యాంటీ టైప్ అని పిలువబడే రెండు అంశాలున్నాయి. ఈ రెండింటినీ కలిపి టైపాలజీ అంటారు. టైపులు లేదా మరో మాటలో చెప్పాలంటే షాడోస్ అనేవి బైబిల్లో కొన్ని భావనలను, వ్యక్తులను సూచించే ఆత్మీయ చిత్రాలు లాంటివి. ఒక టైపు యొక్క నెరవేర్పును దాని యాంటీ టైప్ అని పిలుస్తారు. ఉదాహరణకు టైప్ అంటే ఆదాము మొదటి మానవుడు, యాంటీ టైప్ అంటే యేసుక్రీస్తు కడపటి ఆదాము లేదా రెండవ మనిషి. మొదటి ఆదాము పాపపు క్రియ, అవిధేయత ద్వారా మానవజాతి మొత్తానికి పాపాన్ని, మరణాన్ని తెచ్చాడు. కడపటి ఆదాము అయిన క్రీస్తు ఒక నీతి క్రియ, శిలువ మరణం, విధేయత ద్వారా తనను నమ్మిన వారికందరికీ పాపక్షమాపణ, నిత్య జీవాన్ని తెచ్చాడు. టైప్కి ఇంకొక ఉదాహరణ, అరణ్యంలో సర్పకాటుకు గురైన ఇశ్రాయేలీయుల కోసం మోషే ఒక కర్ర మీద ఎత్తిన ఇత్తడి సర్పం. దానికి యాంటీ టైప్ నిజరూపం శిలువపై ఎత్తబడిన యేసుక్రీస్తు. టైప్కి మరొక ఉదాహరణ, నోవహు రక్షణ ఓడలో ఉంది. కొత్త నిబంధనలో రక్షణ యేసుక్రీస్తులో ఉంది. మరొక ఉదాహరణ చూస్తే మోషే భౌతిక సంబంధమైన ఇశ్రాయేలీయులను విడిపించడానికి ఎన్నుకోబడ్డాడు. కొత్త నిబంధనలో క్రీస్తు ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులను విడిపించాడు. ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణలు చాలా పెద్ద అంశానికి చిన్న పరిచయం మాత్రమే.